nellore నగరంలోని 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా పరమేశ్వర ఆర్ట్స్ పతాకంపై కువ్వారపు నాగేశ్వరరావు దర్శకత్వంలో నిర్మిస్తున్న బన్నిగాడి ప్రేమకథ చిత్రం ఈ నెల 11వ తేదీ nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట దేవస్థానం నందు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న సినిమాలు nellore లో పెద్ద సంఖ్యలో నిర్మితమవుతున్నాయని, nellore నటీనటులతో నిర్మిస్తున్నారని, స్థానిక కళాకారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు, సుధాకర్ రెడ్డి, చిత్ర నాయకు రూపారెడ్డి, వెంకి, 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్జాన్, భాస్కర్, సాయి, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది పాల్గొన్నారు.
నాకు చాలా సంతోషం ఉంది. nellore లో అనేక సినిమాలు షూటింగ్ జరగటం, వాటిని నేను ప్రారంభించడం, కొన్ని పూర్తి చేసుకోవటం, కొన్ని పోస్ట్ ప్రొడక్షన్స్కి పంపించడం జరుగుతుంది. nellore మొదటి నుంచి కూడా ఒక కళలకు నిలయం. ఎందరో మహానుభావులు డైరెక్టర్లు అయ్యారు, హీరోలు అయ్యారు, ప్రొడ్యూసర్లు అయ్యారు. అంత చెప్తే nellore లో ఇది ఒక సినిమా హబ్గా తయారవటం, ఒక 20 సినిమాలు జరగటము. నిన్న కూడా వేగూరులో ఒక సినిమా అంటే మహాకాళి ప్రొడక్షన్స్ వారిది కూడా నేను కూడా చేయడం జరిగింది. డైరెక్టరు నాగప్రసాద్ గారు, డిఓపి ప్రవీణ్ గారు, వీరందరూ కూడా జరగడం జరిగింది. లాస్ట్ విజిట్ నేను పూర్తి చేసుకుని షూటింగ్ వెళ్ళొచ్చాను. చాలా సంతోషం. ఎన్నో వేల మంది కళాకారులకి ఉపాధి కలుగుతుంది. ముఖ్యంగా మనం ప్రజలకి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. చిన్న సినిమాలు ఆదరించబట్టే ఈరోజు అనేక వేల మంది కళాకారులు ఒక ఉపాధి కలుగుతుంది, ముందుకు వస్తారు. ఈరోజు చూసే హనుమాను తక్కువ బడ్జెట్ తీసింది, ఈరోజు 300 కోట్ల కలెక్షన్ ఈరోజు చేసింది, ఇంకా కూడా ఇంకో 100 కోట్లు చేస్తుంది. ఇది ఈ OTT platform, short film, demo films కూడా తీసుకోబట్టే కాబట్టి సినిమా రంగం కూడా ముందుకు పోతుంది. ఒకప్పుడు ప్రొడ్యూసర్ వస్తే నష్టమనేది భయపడేవాడు, ఇప్పుడు ప్రొడ్యూసర్కి ఆ భయం పోయింది, డబ్బు గ్యారెంటీ కాబట్టి ప్రొడ్యూసర్స్ అంతా వస్తారు. ముఖ్యంగా నాగేశ్వర గారు, కువ్వారపు నాగేశ్వర గారు ఒక 20 సంవత్సరాల అనుభవం ఉంది. దాసరి నారాయణ గారు కూడా డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు. ఆయన అనుభవంతో ఈ మళ్ళా తన ఫీల్డ్లోకి వచ్చి ఒక సినిమా తీయాలనే ఉద్దేశంతో తన కుమారుణ్ణి అందులో హీరోగా పెట్టేసి పరమేశ్వర ఆర్ట్స్ బన్నిగాడి ప్రేమ కథ అనే సినిమా ఒకటి రేపు ఎల్లుండి తారీఖు అంటే 11వ తారీఖు ఆదివారం మన రంగనాథపేట టెంపుల్లో పూజాకారం జరుగుతుంది. అక్కడి నుంచి సినిమా మొదలవుతుంది. తన కొడుకుని హీరో పెట్టుకోవాలని తాను రావటం జరిగింది. చూస్తే ఫోటో మంచి హైటు, హీరో బాగున్నాడు. అలాగే లవ్ అండ్ హర్రర్ మూవీ, దీంట్లో లవ్ ఉంది, హర్రర్ ఉంది. ఒక మంచి సబ్జెక్ట్తో ప్రజలు నచ్చే విధంగా నాగేశ్వర రావటం చాలా నేను సంతోషపడతాను. దానికి పరమేశ్వర టీంకి కానీ, దర్శకత్వం నాగేశ్వర గారికి, డిఓపి వంశీ హైదరాబాదు, వెంకటేష్ వెంకి, సంగీతం విజయ్, అలాగే పాట రచన మురళీమోహన్ రాజు, nellore నటీనటులు. ఇప్పుడు మనం చాలా సంతోషపడుతుందంటే షూటింగ్ తిరుపతి, nellore, కర్నూలు జరుగుతుంది. కానీ తెలుగు సినిమాలు తెలుగు వారే నటించాలి అనే భావంతో మేము చేసే దాంట్లో సక్సెస్ అయ్యాము. నిన్న మహాకాళి ప్రొడక్షన్స్లో కూడా 21 మంది ఆర్టిస్టులు nellore వాళ్ళు నటిస్తారు. నాగేశ్వరరావు కూడా nellore వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇది ఒక శుభసూచకం. ఎక్కడో బాంబే నుంచి మన అమ్మాయిని తీసుకురాకుండా ఇక్కడే జరుగుతుంది కాబట్టి ఈ బన్నిగాడి ప్రేమ కథ మంచి హిట్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, దీంట్లో లింబో డైరెక్టరు మన సుధాకర్ గారు, మేకప్ సుధాకర్ గారు దీనికి నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. వారు కూడా లింబో సినిమా జరుగుతుంది. అందులో హీరోయిన్గా రూపారెడ్డి గారు, మిగతా రూపారెడ్డి గారు.
ఇంతకుముందు చేసిన సినిమాల్లో ఇది కమర్షియల్గా చేస్తున్నాను. ఇంతకుముందు నేను ఏదో మెసేజ్ ఇవ్వాలని చేశాను. దీంట్లో మెసేజ్ కాదు, జనాలకి నన్ను చూసి నా వెనకాల పెట్టుబడిన నా ఫ్రెండ్స్కి లాభాలు రాకపోయినా అసలన్నా ఇంటికి చేర్చాలన్న కాన్సెప్ట్తో నేను ఇది కమర్షియల్గానే చేస్తున్నాను. ఇది లవ్ అండ్ హర్రర్ మూవీ. దీంట్లో రూపారెడ్డి హీరోయిన్గా చేస్తుంది, భరణి శంకర్ హీరోగా చేస్తున్నాడు. ఇంకా కొంతమంది నటీనటుల్ని ఎంపిక చేయాల్సి ఉంది. నాకు ముఖ్యంగా నేను చెప్పుకోవాలంటే కృష్ణారెడ్డి గారు నాకు అన్నగారు పరిచయం లేకపోయినా వచ్చి అన్నగారిని అడగంగానే నీ వెనకాల నేనున్నాను, నేను సపోర్ట్ ఉన్నాను నీకు, నీకేం ఇబ్బంది లేదు, మన టీం అంతా నీతో నీ వెనకాల ఉంటుందని నాకు వెన్ను తట్టి ముందుకు నడిపిస్తున్నాడు. ఆయనకి ముందుగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ మూవీ తిరుపతి, కర్నూలు, nellore పరిసర ప్రాంతాల్లో షూట్ జరుగుతుంది. బడ్జెట్ మేము అనుకున్న బడ్జెట్లో క్లియర్ అయిపోతుంది. తొందరలోనే షూటింగ్ పూర్తి చేస్తాము. తప్పకుండా nellore లో కళాకారులు, సినిమా మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ 11వ తేదీ 9 గంటలకి రంగనాయక స్వామి గుడిలో పూజా కార్యక్రమం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి అక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
నా పేరు Sudhakar Reddy, makeup artist cum director. Limbo అనే మూవీ డైరెక్ట్ చేస్తున్నాను ప్రజెంట్.
ఈ బన్నిగాడి లవ్ స్టోరీ అనే సబ్జెక్ట్ని ఒక 2 సంవత్సరాల నుంచి మేము ప్రిపేర్ చేశాము. అందరూ కొత్త ఆర్టిస్టులు, nellore ఆర్టిస్టులతో పెట్టి nellore లోనే పూర్తి చేయాలా అన్న ఉద్దేశంతో ఈ సబ్జెక్టు ప్రిపేర్ చేశాము. హర్రర్లో కొంచెం డిఫరెంట్గా చూపించాలా ఇప్పుడుండే జనరేషన్కి అన్న ఉద్దేశంతో కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. గ్రాఫిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ పెట్టకుండా మొత్తం మాన్యువల్గానే చేయాలన్నది మా ఆలోచన. గతంలో లాగా మాన్యువల్లో ఇంకా బెటర్మెంట్గా ఇవ్వచ్చు అన్నది పుట్టవటం మా ఉద్దేశం. ఈ చిత్రంలో నటించే నటీనటులకి మాకు అన్ని విధాల మా వెనకుండి వెన్నుతట్టి ముందు ప్రోత్సహిస్తున్నటువంటి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.